ఎన్నికల్లో వీళ్ళకు ఒక విశ్వాసం వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
మీడియాని పట్టించుకోనక్కర్లేదు, సోషల్ మీడియాని పట్టించుకోనక్కర్లేదు, ప్రజల్ని పట్టించుకోనక్కర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 నెలల ముందు మనం ఒక భావోద్వేగాన్ని సృష్టించాలి.
హ్మ్.
ఈ భావోద్వేగం ఎవరి భావోద్వేగం వాళ్ళు సృష్టిస్తారు.
అవును.
ఈ రెండు భావోద్వేగాల్లో ఎవరు సక్సెస్ అయితే వాళ్ళు, అధికార పక్ష భావోద్వేగం సక్సెస్ అయితే ప్రతిపక్షం ఫెయిల్ అవుతుంది, ప్రతిపక్ష భావోద్వేగం సక్సెస్ అయితే అధికార పక్షం ఫెయిల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది
కానీ ఒకటి సార్, ప్రభుత్వ పెద్దలు వీళ్ళని ఒకసారి సచివాలయ ఉద్యోగులను పిలిచి చర్చించాల్సిన అవసరం లేదా?
కింద ఆయన ఎవరో సెక్రటరీ ఆధ్వర్యంలో ఏదో చర్చలు జరిపినట్టున్నారు.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఎట్లా ఉంటుందంటే, jagan టైంలో ఒక కమిటీలు వేసేవాడు, ఖచ్చితంగా ప్రతి కమిటీలో సజ్జలు కూడా ఉండేవాడు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ తీసుకెళ్ళి సజ్జల jagan దగ్గర చెప్పేవాడు, ఇట్లా ఇట్లా పరిష్కరించగలచ్చండి మనం అని కూడా చెప్పేవాడు వీళ్ళతో మాట్లాడాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానివ్వనేవాడు అతను.
హ్మ్.
ఇప్పుడు అదేది సిపిఎస్కి బదులు జీపీఎస్, లేకపోతే కనుక ఆ డిఎల్కి సంబంధించి ఒకసారి కాకపోతే ఒకసారి రిలీజ్ చేయండి ఇట్లాంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చూడండి విచిత్రం, ఇదే ఎన్జిఓలు అప్పుడు jagan వచ్చిన jagan రాగానే మధ్యంతర భృతి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యంతర భృతి ఇచ్చాడు 27%.
హ్మ్.
27% మధ్యంతర భృతి ఇచ్చాడు. అప్పటి నుంచి జీతం పెరిగిపోయినట్టే కదా 27% ఉంది.
హ్మ్.
ఆ తర్వాత పిఆర్సీ ఇచ్చాడు, అదే కదా తగ్గించింది, 23 తగ్గించాడు.
అవును. హ్మ్. హ్మ్.
పిఆర్సీ అంటే 23 అంటే అదో పెద్ద ఇష్యూ ఓ రకంగా.
హ్మ్. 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 అవును.
అంతకుముందు చంద్రబాబు 20 ఇస్తానంటే ఇతను 27 మధ్యంతర భృతి ఇచ్చి ఒరిజినల్ 23 చేసినందుకే వాళ్ళ కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది తిరిగి
ఆ!